Hi, welcome to Tollytube.
Star హీరోయిన్లుగా సినిమా ఇండస్ట్రీని ఊపు ఊపేసిన వాడు చాలామందే ఉన్నారు. అయితే కొంతకాలం సినిమా లేకపోయినా, సినిమా నుంచి దూరంగా వచ్చేసిన మళ్ళీ వాళ్ళు గుర్తుపట్టలేకుండా మారిపోతారు. అలా ఈరోజు నేను చూపించబోయే హీరోయిన్ పరిస్థితి కూడా అంతే. ఆమెను గనక చూస్తే మీరందరూ నోరెళ్ళబెట్టవలసిందే. ఒకప్పుడు తన అందంతో తెలుగు ప్రేక్షకుల్ని కట్టిపడేసిన ఈ భామ ఇప్పుడేంటి ఇలా తయారైంది అని అనుకుంటారు. ఇక ఆమె ఎవరో కాదు, heroine roshini. తెలుగులో స్టార్ హీరోస్ అయిన చిరంజీవి, వెంకటేష్, నాగార్జున వంటి వాళ్లతో నటించింది ఈమె అక్క. ఆ రోజుల్లోనే టూ పీస్ షోస్తో సినిమా రంగంలో సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ఇక గ్లామరస్ హీరోయిన్ గా తెలుగు సినిమా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది ఈమె. ఆమె ఎవరో కాదు, నగ్మా. నగ్మా స్వయాన రోషినికి అక్కవుతుంది. అక్క హీరోయిన్ గా సినిమా రంగంలోకి అడుగుపెట్టి కేవలం తెలుగులోనే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపేసింది. అక్కకున్న స్టార్డమ్ ని, ఇమేజ్ ని ఆధారంగా చేసుకుని ఈ రోషిని హీరోయిన్ గా తెలుగు తెర ప్రేక్షకులకు పరిచయం అయింది. ఇక విచిత్రం ఏంటయా అంటే, అక్క ఏ హీరో పక్కన జోడీగా చేసి స్టార్ హీరోయిన్ రేంజ్ కి ఎదిగిందో, చెల్లెలు కూడా అదే హీరోతో హీరోయిన్ గా తెరంగేట్రం చేసింది. ఇక ఆ హీరో ఎవరో సాదాసీదా హీరో కాదండోయ్, మన మెగాస్టార్ చిరంజీవి. అవునండి, చిరంజీవితో కలిసి నగ్మా ఘరానా మొగుడు, రిక్షావోడు వంటి సినిమాల్లో నటించింది. ఇక తనకంటూ ఒక ప్రత్యేకమైన స్టార్డమ్ ని సంపాదించుకుంది. ఇక చెల్లెలు రోషిని కూడా చిరంజీవితో కలిసి మాస్టర్ సినిమాతో తెలుగు తెర ప్రేక్షకులకు పరిచయం అయింది. అక్కలాగే ఈమె నటించిన సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. మరి అవ్వకుండా ఉంటుందా? నటించింది ఎవరితో? మెగాస్టార్ చిరంజీవితో. ఇక అలా నటించిన మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో రోషిని పవిత్ర ప్రేమ, ప్రేమలేఖలు వంటి సినిమాల్లో నటించింది. తన అక్కలాగా పెద్దగా తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయింది. ఇక ఆ తర్వాత పెద్దగా సినిమాల్లో కూడా కనిపించలేదు. ఇక మరొక విషయం ఏంటంటే, రోషినికి ఇంకొక అక్క కూడా ఉంది. ఆమె ఎవరో కాదు, స్టార్ హీరోయిన్ జ్యోతిక. ఇకపోతే జ్యోతిక ఎంత పెద్ద టాలెంటెడ్ ఆర్టిస్టో మనం చెప్పనవసరం లేదు. ఒక పక్క అక్కలిద్దరూ సినిమా రంగాన్ని స్టార్ హీరోయిన్ గా ఏలితే, చెల్లెలు రోషిని మాత్రం పెద్దగా రాణించలేకపోయింది.
ఇక ఇక్కడ మరొక యాదృచ్ఛికరమైన విషయం ఏంటయా అంటే, అక్కా చెల్లెళ్ళు అయిన ముగ్గురు నగ్మా, జ్యోతిక, రోషిని మన మెగాస్టార్ చిరంజీవి సినిమాల్లో నటించిన వాళ్లే. ఎంత అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ ఎవరి టాలెంట్ వాళ్లదే కదా. నగ్మా స్టార్ హీరోయిన్ గా సినిమా రంగాన్ని ఒక ఊపు ఊపి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి పొలిటీషియన్ గా బిజీగా ఉంది. ఇక జ్యోతికేమో స్టార్ హీరో సూర్యాని పెళ్లాడింది. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ కి సిద్ధపడింది. మరి రోషిని ఏది, ఏమైనట్లు? రోషిని కూడా పెళ్లి చేసుకుందండి. ఈమెకి ఇద్దరు పిల్లలు కూడా. సినిమా రంగం నుంచి దూరంగా వచ్చేసినప్పటికీ తన అక్కలిద్దరూ ఇప్పటికీ అదే ఇమేజ్తో, క్రేజ్తో కొనసాగుతూ ఉంటే, ఇక చెల్లెలు మాత్రం అస్సలు గుర్తుపట్టలేకుండా మారిపోయింది. విపరీతంగా లావు పెరిగిపోయి ఇదేంటి ఒకప్పుడు మనం చిరంజీవి సినిమాలో చూసిన రోషినియేనా అని అనేలా తయారైంది. అంతలా గుర్తుపట్టకుండా మారిపోయింది ఈ భామ. ఏది ఏమైనప్పటికీ మెగాస్టార్ బ్లాక్ బస్టర్ సినిమా అయిన మాస్టర్ సినిమాలో తిలోత్తమ అన్న పాటతో ప్రేక్షకులను మైమరిపించిన రోషిణిని ఇప్పుడు గనక చూస్తే మాత్రం అందరూ నోరెళ్లబెట్టవలసిందేనండి. అంతలా మారిపోయింది ఈ ఒకప్పటి హీరోయిన్.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.